Hello friends, welcome to our channel. నేను మీ Siri. Priyasakhi part eighteen. ఇక కథలోకి వెళ్ళిపోదాం ఆలస్యం చేయకుండా. ధరణి అమాయకమైన ముఖం గుర్తొస్తుంటే తెలియకుండానే విచ్చుకున్న అతని పెదవులు. ధరణిని ఫస్ట్ టైం చూసిన క్షణాలు కళ్ళ ముందు మెదిలాయి. కొన్ని క్షణాలు పాటు ఆమె ధ్యాసలో గడిపి టక్కున కళ్ళు తెరిచి తల విదిలించి స్నానం చేసి బయటికి వచ్చాడు గగన్. అతను వచ్చేసరికి డ్రెస్సింగ్ టేబుల్ ముందు నిలబడి చేతులకి లోషన్ రాసుకుంటోంది. ఆమె అంత సుకుమారి అలా వయ్యారంగా నిలబడి అతని కోసమే వేచి ఉన్నట్టు అనిపించింది అతనికి. ధరణి మాత్రం దీర్ఘాలోచనలో ఉంది. అతను దగ్గరికి వస్తున్నట్టు ఏమాత్రం పట్టించుకోకుండా కళ్ళు దించుకునే ఉంది ధరణి. ఆమె నడుము చుట్టూ చేతులు వేయగానే చేతిలో ఉన్న బాడీ లోషన్ నేల మీదకి జారింది. ఆమె వెనక్కి జరగాలి అనుకునేలోపు అతను తిరగనివ్వకుండా ఆమెను తన కౌగిలిలో బంధించి ఆమె భుజం మీద చుబుకమానించాడు. అతని తల మీద నుండి పడిన నీటి బిందువులు ఆమె మెడ మీదకి చేరిపోయి ఆమె హృదయంలోకి చొచ్చుకుపోయి ఉలిక్కిపాటుగా గట్టిగా కళ్ళు మూసేసి పిట్టపిల్లలా అతని కౌగిలిలో ఒదిగిపోయింది. ఆమె మెడ మీద చేరిన అతని పెదవుల స్పర్శకి గబుక్కున అతని వైపు తిరిగి హత్తుకుంది. అతని అనచ్ఛాదిత దేహం ఆమె చేతులకి తగలగా ఆమె వింత మైకంలోకి వెళ్ళి అతని హృదయంలో ముఖం దాచుకుంది. నీకు దగ్గరయ్యాక దూరంగా ఉండడం కష్టం అంటూ గగన్ వదిలినా అతన్ని విడిచి దూరం జరగాలి అనుకోలేదు ధరణి. ఆమె వదలకపోవడంతో చిన్న నవ్వు అతనిలో. తన చుట్టూ అతని చేతులు దూరమవ్వగానే మెల్లిగా తల ఎత్తి చూసింది. అతను కళ్ళు ఎగరేయగా తడబడి బో భోజనం చేద్దాం అని అడిగింది కంగారు పడిపోతూ. అప్పటి వరకు చిరునవ్వుతో ఉన్న అతని ముఖం చిరాగ్గా మారిపోయింది. నా పేషెన్స్ని టెస్ట్ చేస్తావు నువ్వెప్పుడు. ఆమెను వదిలేసి డ్రెస్సింగ్ రూమ్ వైపు నడిచాడు. ఇప్పుడు నేనేం చేశాను అనుకుని ఎంత ఆలోచించినా తట్టక అయోమయంగా ముఖం పెట్టింది. ఇక చించింది చాల్లే, చించకులే పదా, టీషర్ట్ వేసుకుంటూ బయటికి వచ్చాడు గగన్. అయ్యో తల తెరుచుకోలేదు మీరు అని అంటున్న ఆమెను ఆపుతూ హెయిర్ డ్రైయర్ పట్టుకుని వస్తున్నాను వెళ్ళు అన్నాడు గగన్. డిసప్పాయింట్ అయింది ధరణి. అక్కడి నుంచి వచ్చేసి వంట పాత్రలను డైనింగ్ టేబుల్ మీదకి చేర్చింది. అతను వచ్చాక వడ్డించి పక్కన కూర్చుని మెల్లిగా తినడం స్టార్ట్ చేసింది ధరణి. వీక్ష గురించి అడగాలి ఎలా ఆలోచిస్తూ మెల్లిగా తింటోంది ధరణి.
ఉదయం నుంచి అతను ఆమెను గమనిస్తున్నాడు. ఏదో దీర్ఘాలోచనలో ఉన్నట్టు కనిపిస్తోంది తను. అతను పక్కనే ఉన్నాడు. మాట్లాడాలి అనే సంగతి కూడా మర్చిపోయి ఆలోచిస్తూ ఒక్కొక్క ముద్ద తింటోంది ధరణి. ధరణి రైట్ హ్యాండ్ని పట్టుకోగానే ఉలిక్కిపాటుగా అతని వైపు చూసింది. అతను తన వైపుకు వస్తుంటే గుటకలు మింగుతూ చూసింది బిక్కమొహం వేసుకుని. అతని ఊపిరి ఆమె చెంపను తాకగానే కళ్ళు మూసేసింది. ఆమె పెదవి చివరన ఉన్న అన్నం మెతుకు అతని పెదవుల మధ్య చేరగానే అప్పటి వరకు చేతిలో ఉన్న అన్నం ముద్ద ప్లేట్లోకి వదిలేసి బిగుసుకుపోయింది. తీయని వేదనని అనుభవిస్తోంది. తినడం నేర్చుకో. కార్నర్ స్మైల్తో స్పూన్ పట్టుకుని తింటూ ఫోన్ చూసుకుంటున్నాడు. ఒక గ్లాసు నీళ్లు గబగబా పొట్టలోకి పోసుకుని దించిన తల ఎత్తకుండా ఫాస్ట్గా తినేసింది. అతను గదిలోకి వెళ్ళిపోయాక శరీరం వణుకు తగ్గించుకుని మెల్లిగా గదివైపు నడిచింది. గదిలోకి తన చేతిలో ఉన్న వాటర్ బాటిల్ టేబుల్ మీద పెట్టి బెడ్ చివన కూర్చుంది ధరణి. బెడ్ రెస్ట్కి అనుకుని చేతిలో ఏదో ఫైల్ చూస్తున్నాడు అతను. అతని వర్క్ అయిపోయే వరకు కదిలించలేదు. కోపం వస్తుందేమోనని మౌనంగా కూర్చుంది ధరణి. కళ్ళకున్న స్పెక్స్ పక్కన పెట్టి ఆ ఫైల్ పెట్టాడు పక్కన పెట్టాడు. ఏవండి చాలా మెల్లిగా పిలిచిన తర్వాత తల ఎత్తి ఆమె వైపు చూశాడు. మీతో మీతో మాట్లాడాలి అని చేతులు నలుపుకుంటూ అంది. అతను చేతిని చాపి రమ్మన్నట్టు పిలవగానే బెడ్ దగ్గర ఉన్న అతని వైపుకు వచ్చి పక్కనే కూర్చుంది ధరణి. ఆమె భుజం చుట్టూ చెయ్యేసి దగ్గరికి తీసుకున్నాడు. చెప్పు. ఆమె చేతి వేళ్ళు ఒక్కొక్కటిగా లాగుతూ అడిగాడు. మీ మీరు కోపం తెచ్చుకోవద్దు అని ధరణి మెల్లిగా అనగానే, అయితే కోపం వస్తుందన్నమాట, సరే ఏంటో అడుగు, తర్వాత చూద్దాం. మీరు మీరు వీక్ష గారికి ఏం చెప్పారు? మీ మాట వినగానే సైలెంట్ అయిపోయింది కదా ఎలా అని అడిగింది కళ్ళు మాత్రం పైకి ఎత్తి చూస్తూ. ఇప్పుడు నీకు ఆ డౌట్ ఎందుకు వచ్చింది? కళ్ళు ఎగరేశాడు ఆమెను వదిలి చేతులు కట్టుకుంటూ. అంటే అది అది మరి ఊరికే తెలుసుకుందామని అని అంది ధరణి. ఆమె బుగ్గలు పట్టుకుని లాగి, నీకు అబద్ధం చెప్పడం కూడా రావట్లేదు కానీ నిజం చెప్పు అని అడిగాడు గగన్. చుర్రుమన్న బుగ్గ మీద చెయ్యి పెట్టుకుని గుర్రుగా చూసింది అతన్ని. నేను మామూలుగానే అడిగానండి అంది ధరణి కంగారుని కప్పిపుచ్చుకుంటూ. నీకంత సీన్ లేదని నాకు తెలుసు, కానీ ఆ పిల్ల పిచ్చుక నీ చెవిలో ఏదో ఊదింది, అది ఇదేనా అనుమానంగా చూడగా ఉలిక్కిపాటుగా ముఖం తిప్పుకుంది ధరణి.
అమ్మో, ఒకవైపు వాళ్ళ అమ్మగారితో మాట్లాడుతూ మమ్మల్ని ఎప్పుడు చూశారైనా అనుకుంటూ కంటి చివర నుంచి అతని వైపు చూసింది. Tell me. అవును మెల్లిగా అంది. అవును అంటే తనేం మాట్లాడిందో నాకెలా తెలుస్తుంది అని ఎక్కడా బయటపడకుండా అన్నాడు గగన్. గట్టిగా ఊపిరి తీసుకుని, అనుమానం కాదు, ఊరికే తెలుసుకుందామనిపించింది అంతే, అతనేమనుకుంటాడో అంది. ఏంటా విషయం? వీక్ష గారికి మీరంటే ఇష్టమా అని అడిగింది ధరణి. అవును అని గారు గిరేంటి, తనది కూడా నీ ఏజ్ అన్నాడు గగన్. వీక్ష అంటే మీకు ఇష్టమా అని అడిగింది గుండెని అరచేత పట్టుకుని. అఫ్కోర్స్ అతను అనగానే ధరణి కళ్ళు పెద్దవయ్యాయి. అంటే వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడ్డారు. మరి తనని ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? ఒకవేళ కోపంతో పెళ్లి చేసుకున్నా తనని ఏమీ ఇబ్బంది పెట్టలేదు కదా, పైపెచ్చు మహారాణిలా చూసుకుంటున్నాడు. ఏముంది అతని మనసులో? ఇంకా ఈక్ష వీక్ష అంటే మీకు ఇష్టం ఉందా? ఈ ప్రశ్న అడగలేకపోయింది ధరణి. ఇష్టమే అంటే అతని సమాధానం విని తర్వాత ఆమె తట్టుకోలేదు కాబట్టి. అయిపోయాయన్ని డౌట్స్ అని అడిగాడు. అప్పటికే పెద్ద పెద్ద కళ్ళ నిండా నీళ్లు నిండుకున్నాయి. మరి మరి నన్నెందుకు పెళ్లి చేసుకున్నారు? ఏడుపు గొంతుతో అడిగింది ధరణి. నచ్చావని చెప్పాను కదా, గడ్డం కింద చేతిని పెట్టుకుని ఆమె వైపు చూశాడు. మరి మీ మరదలు కూడా నచ్చిందిగా, మీకు ఇష్టమేగా తనంటే? అవును, కానీ నువ్వింకా నచ్చావు. తనకంటే నేనేం అందంగా లేను కదా, ముక్కు చిదుతూ అడిగింది ధరణి. ఎవరన్నారు? నాకు తెలుసుగా, అయినా మీరు అబద్ధం చెప్తున్నారు. మీ మరదలు ఉండగా నన్నెందుకు పెళ్లి చేసుకున్నారు? రీజన్ వేరే ఉంది కదా, చెప్పండి, నేనేం అనుకోను అంటూ చీర కొంగు తీసుకుని పదే పదే కళ్ళు ముక్కు చిదుతోంది ధరణి. నీ మైండ్ బాగా పొల్యూట్ అయింది నిమ్మలంగా అంటూ పెదవులు బిగించాడు గగన్. నేను ఇంత బాధగా చెప్తుంటే మీకు నవ్వులాటగా ఉంది కదూ అని అంది ఏడుపు గొంతుతో. నిజంగా బాధపడుతున్నావా? అవును అయోమయంగా చూస్తుంది ధరణి. నాకు వీక్ష అంటే ఇష్టం, నిన్ను పెళ్లి చేసుకోవడానికి వేరే కారణం ఉంది అని ఒప్పుకుంటే నువ్వు హ్యాపీగా ఉంటావా? నవ్వు దాచుకుంటూ అడిగాడు గగన్. ఆ అని వెంటనే అతనేం మాట్లాడో అర్థమై ఊహు కాదు కాదు కంగారుగా తల అడ్డంగా ఊపుతూ కాదు అని చేతులు తిప్పింది. మరి నువ్వు చెప్పేది అలానే ఉంది. చేతులు వెనక్కి పెట్టి బెడ్ మీద వెనక్కి పెట్టి వెనక్కి వాలినట్టు కూర్చున్నాడు గగన్. ప్లీజ్ నిజం చెప్పండి, నాకు ఏమీ అర్థం కావడం లేదు, నా తల బద్దలైపోతుంది ఆలోచించి ఆలోచించి అని అడిగింది వేడుకోలుగా. అయితే ఆలోచించడం మానే కూల్గా అన్నాడు అతను. కళ్ళు తేలేసి చూసింది ధరణి. అంటే దీవెన చెప్పింది నిజమేనా? ఆశ్చర్యంలో నోరు జారేసింది.
అది ముందే ఎక్స్పెక్ట్ చేసిన గగన్ పెద్దగా ఆశ్చర్యపోలేదు. నీకేమనిపిస్తుంది? సూటిగా ఆమె కళ్ళలోకి చూశాడు గగన్. అతని చూపులలో ఏదో తెలుస్తుంటే నిజంగా నేనంటే ఇష్టమా మీకు అని అడిగింది అమాయకంగా. ఆమె మాటలకి అసలేమాత్రం కోపం రావడం లేదో అతనికి. తెలియకుండానే నవ్వొచ్చేసింది. ఏమో అది నీకే తెలియాలి. నాకు ఎలా తెలుస్తుంది? నేనంటే ఇష్టమని చెప్పడానికి ఒక రీజన్ కూడా లేదు కదా అని అడిగింది బేలగా. ఎవరన్నారు అని అడిగాడు. ఎర్రబడింది అతని ముఖం. నాకే అనిపిస్తోంది. సూటిగా చూస్తున్న అతని కళ్ళు చూసి టక్కున మాట ఆపేసింది. ఆమె భుజం దిగువన చేతిని పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్ను నువ్వు ఇష్టపడు, నిన్ను నువ్వు ప్రేమించుకో. ఆ తర్వాత పక్కన వాళ్ళ సంగతి చూడు. ఎవరి ముందు ఎప్పుడు మనల్ని మనం తక్కువ చేసుకోకూడదు. అది మన సెల్ఫ్ ముందైనా సరే. Got it? కాస్త గంభీరంగా మారింది అతని స్వరం. అప్పటికే భయంగా చూసింది ధరణి. అతను తనకిస్తున్న విలువ చూసి సంతోషమేసింది. పెళ్లికి ముందు ఏదైనా జరగవచ్చు, కానీ తనకి అతనైతే అన్యాయం చేయట్లేదు కదా. పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్నాడు. ఇంకేం కావాలి అంతకంటే? అతనికి కోపం వచ్చిందని అర్థమై సారీ మెల్లిగా అంది ధరణి. షటప్ విసుగ్గా పక్కకు నెట్టేసి బెడ్ మీద వెనక్కి వాలాడు. అయ్యయ్యో, నేను కావాలని అడగలేదు. అనుమానంతో దగ్గర ఉండే కంటే అనుమానం నివృత్తి చేసుకుంటే బావుంటుందని మెల్లిగా నసిగింది ధరణి. ఇంకొక మాట మాట్లాడితే అంటూ ఆమెనే సూటిగా చూస్తూ I will kill you అన్నాడు గగన్. ఏడుపు మొహం పెట్టుకుంది ధరణి. అలసట తాలూకా కళ్ళు మూసుకున్నాడతను. బిక్కు బిక్కుమంటూ అతనికి ఒకవైపు పడుకుని అతని దగ్గరికి వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తోంది ధరణి. అతను మరోవైపుకు తిరగగానే దగ్గరికి వెళ్ళలేదు. మరో పది నిమిషాల తర్వాత అతను నిద్రపోయాడని అర్థమై మెల్లిగా అతన్ని వెనుక చేరి హత్తుకుంది. సారీ, మిమ్మల్ని అవమానించాలని కాదు. ఆ అమ్మాయి అంతగా ఏడుస్తుంది కదా, అసలు ఆ అమ్మాయిని ఎందుకు కాదన్నారు? నన్ను పెళ్లి చేసుకోవాల్సిన అంత పని ఏంటి అని. కానీ మీరు దూరం అయితే నా వల్ల కాదు. ఈ బంధం ఎప్పటికీ దృఢంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు కోపం వచ్చింది కదా, మీకు కోపం తెప్పించాలని కాదు అసలు, సారీ. ఆమె కళ్ళల్లో నీళ్లు అతని వీపుని తడిమేశాయి. ఆమె మాటలు చిన్నగా వినిపించి సంతోషంగా అనిపించిన చీటికి మాటికి ఏడుస్తున్న ఆమెను లాగిపెట్టి కొట్టాలి అనిపించింది. అలా చెయ్యలేక మౌనంగా ఉన్నాడు. ఏమైందని తను అడిగితే ఇంకా ఎక్కువ ఏడుస్తుంది. ఆమె మనస్థితి బట్టి తెలుసు అతనికి.
కొంచెం ఆమె వైపు తిరిగినట్టుగా హత్తుకున్నాడు. నిద్రలోనే హత్తుకున్నట్టుగా ఉన్న అతన్ని చూసి నవ్వుకుంది కన్నీళ్లతో. అతని హృదయం మీద తలపెట్టి నిశ్చింతగా కళ్ళు మూసుకుంది. వీక్ష గురించి చెప్పాలి అంటే కాసేపు పట్టదు అతనికి. తన మీద ఆమెకి స్వచ్ఛమైన ప్రేమ ఉండాలి, తన మీద ఉండే ఇష్టం ఎంతో స్వచ్ఛంగా ఉండాలి అని అతని కోరిక. నిజానికి ఏమాత్రం కోపం లేదు అతనికి. నిజ నిజాలు ఏంటో ఆమె తెలుసుకోవాలని వదిలేశాడు. సృజన్ సృజన్ కంగారుగా మాట్లాడుతున్న శ్రేష్ఠ మాటలకి ఇంకా కంగారు ఎక్కువైపోయింది సృజన్లో. శ్రేష్ఠ ఏమైంది? నిద్రమత్తు వదిలింది అతనికి. ముందు నిన్ను కలవాలి అని కంగారుగా అంది శ్రేష్ఠ. ఇంటి దగ్గరే ఉన్నావా? వస్తున్నాను అన్నాడు సృజన్. ఆహా లేదు, హాస్పిటల్లో ఉన్నాను, నువ్వు త్వరగా వచ్చేయ్ అంటూ హాస్పిటల్ అడ్రస్ చెప్పింది. ఓకే కంగారు పడకు, వచ్చేస్తున్నా అని చెప్పి నీకేం కాలేదు కదా వణికే గొంతుతో అడిగాడు అతడు. సృజన్ నాకేం కాలేదు, నువ్వు అసలు కంగారు పడకు అని టక్కున చెప్పింది. గబగబా పది నిమిషాల్లో ఫ్రెష్ అయ్యి హాస్పిటల్కి బయలుదేరాడు సృజన్. శ్రేష్ఠకి కాల్ చేసి కనుక్కుని పరుగున అక్కడికి వెళ్ళాడు సృజన్. What happen అని ఆమె చెంప మీద చెయ్యి వేసి అడిగాడు. అతని చేతులు పట్టుకుని వెయిటింగ్ చైర్ దగ్గరికి తీసుకెళ్లి అక్కడ కూర్చుంది శ్రేష్ఠ అతనితో పాటు. ఉదయం డాడీ నేను వాకింగ్కి వచ్చాం. డాడీకి ఫోన్ కాల్ వచ్చింది. శ్రేష్ఠ చెప్పే మాటల కోసం ఎదురు చూస్తున్నాడు సృజన్. ఆమె చెప్పడం కొనసాగించింది. ఆ తర్వాత ఏమైందో తెలియదు, హుటాహుటిన హాస్పిటల్కి వచ్చారు. కాల్ వస్తే డాడీ పక్కకి వెళ్ళారు. ఐసీయూలో ఎవరో కావాల్సిన వ్యక్తి ఉన్నారట. డాడీ చాలా కంగారు పడిపోతున్నారు. నువ్వుంటే డాడీకి ధైర్యం ఉంటుందని పిలిచాను అని అంది శ్రేష్ఠ. Don't worry, నేను చూసుకుంటాను అని అన్నాడు సృజన్. ఫోన్ మాట్లాడడం అయిపోయాక అక్కడికి వచ్చాడు ప్రసాద్. అంకుల్ ఏమైంది అంటూ ఆయన దగ్గరికి వెళ్ళాడు సృజన్. నాకు బాగా కావాల్సిన వ్యక్తి సృజన్. నిండా ముప్పై ఏళ్ళు కూడా లేవు. యాక్సిడెంట్ అయింది. అతనికి ఎవరూ లేరు, అందుకే వచ్చాము. శ్రేష్ఠ కంగారు పడిపోయి నిన్ను పిలిచి ఉంటుంది. Don't worry. Srujan భుజం మీద చెయ్యి వేశాడు ప్రసాద్. పర్వాలేదు అంకుల్, అతని కండిషన్ ఏంటి? ప్రాణానికి ఏం పర్వాలేదన్నారు డాక్టర్స్. బాగా బలంగా దెబ్బలు తగిలాయి. చాలా మంచి వ్యక్తి. ఇలా జరగడం కాస్త బాధగా ఉంది అన్నాడు ప్రసాద్. ఏం కాదు అంకుల్, కంగారు పడకండి. పేషెంట్ స్పృహలోకి వచ్చే వరకు ముగ్గురు అక్కడే ఉన్నారు. అతను నీకు తెలుసా అడిగాడు సృజన్. ఆహా లేదు సృజన్, అతను ఎవరో నాకు తెలియదు. ఇప్పటికి నేను చూడలేదు. కావలసిన వ్యక్తి అని మాత్రం చెప్పారు డాడీ. ఏం కాదులే, నువ్వు ఇంటికి వెళ్ళు, అంకుల్కి తోడుగా నేనుంటాను. అతను కళ్ళు తెరిచాక వెళ్తాను అంటూ సృజన్ చేతులు పట్టుకుని అతని భుజం మీద తలవాల్చింది శ్రేష్ఠ.
సృజన్కి తెలిసి ప్రసాద్ వాళ్ళకి బంధువులు లేరు ఇక్కడ, మరెవరై ఉంటారు ఆలోచనలో పడ్డాడు సృజన్. ఈరోజు అత్తయ్య మావయ్య ఇంటికి వస్తారట ఇక్కడికి, ధరణి ఇస్తున్న కాఫీ కప్ అందుకుంటూ అన్నాడు గగన్. అత్తయ్య మామయ్య ఎవరు అర్థం కాకుండా చూసింది ధరణి. నిన్న పూజకు రాలేకపోయారు కదా, అందుకే వస్తున్నారని మమ్మీ చెప్పింది, వీక్ష పేరెంట్స్ అన్నాడు గగన్. సరే అన్నట్టు తల ఊపింది. ప్రతి దానికి భయపడకు, కాఫీ తాగుతూ ఆమెను చూశాడు. కాదు, ఇది నీ ఇల్లు, ఇక్కడ ఉంది నీ వాళ్ళు, సో అస్సలు టెన్షన్ అవ్వకు. ఇంకోసారి అలా అన్నావంటే బాగోదు, బెదిరింపుగా చూశాడు. అలాగేనండి అంది బిక్కమొహం వేసి. రేపటి నుంచి ఆఫీస్కి వస్తావా అని అడిగాడు గగన్. ఆశ్చర్యపోయింది ధరణి. అంతేకాకుండా ఎంతో సంతోషపడిపోయింది కూడా. తను చదివిందంతా వృధా పోతుంది అనుకుంది. కానీ గగన్ అలా రమ్మనగానే ఎగిరి గంతేయాలనిపిస్తుంది తనకి. నిజమా అని కళ్ళు పెద్దవి చేసి సంతోషం మరియు ఆశ్చర్యంతో చూసింది ధరణి. అబద్ధం చెప్పడం తెలియదు నాకు అన్నాడు గగన్. ఆ మాటకి మూతి ముడిచి అలాగే వస్తాను అని ధరణి అనగా, బలవంతంగా ఏమి లేదు నీ ఇష్టం అంటూ కాఫీ కప్ పక్కన పెట్టి పైకి లేచాడు. లేదండి నిజంగా వస్తాను, నాకు ఇష్టమే రావడం అంటూ అతనికి ఎదురుగా వెళ్ళింది. ఏంటి అన్నట్టు చూశాడు ఆమె వైపు. కోపం పోయిందా నా మీద? కళ్ళు మాత్రమే ఎత్తి చూస్తూ మెల్లిగా అడిగింది. నీకు ఇలాంటివన్నీ బాగా తెలుసు కదా, కళ్ళు ఎగరేశాడు. అంటే నిజంగా అర్థం కాలేదు ఆమెకి. అంటే అంటే ఆమె నడుము చుట్టూ చేసి దగ్గరికి లాగి గ్రిప్లో పెట్టేసుకోవాలనుకుంటున్నావు. ఆమె నడుము వంపులో అతని చెయ్యి మెల్లిగా నొక్కుకుపోయింది. ఓహో అలా ఏం లేదు, కంగారుగా తల అడ్డంగా ఊపింది. అయితే కాదా? ఆహా. గ్రిప్లో పెట్టేసుకో నన్ను నీ బ్యూటీతో. ఆమెని చేతుల్లోకి తీసుకోగానే కంగారుగా అతని షర్ట్ గట్టిగా పట్టుకుంది. షవర్ బాత్ చేయాలనిపిస్తుంది అని అతను అనగానే బిడియంగా చూసింది. నాకు భయం, దించండి. నీ పర్మిషన్ అడగలేదు, ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. అలాగే తీసుకెళ్ళిపోయాడు ఆమెని బాత్రూంలోకి. కథ కొనసాగుతోంది.